ఇవాళ మీకు విషయం చెప్పాలి. దేవుళ్ళు వరాలు ఇచ్చినా పూజారులు అడ్డుకుంటారు. పూజారి కరుణించకపోతే ఆ వరం చేతికి అందదని మనకు సామెత ఉంది. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు మంత్రుల పేషీల్లో అధికారులను చూస్తే ఈ సామెత గుర్తుకొస్తుంది. ఈ ఆధునిక పూజారుల మూలంగా దేవుళ్ళకి చెడ్డ పేరు వస్తుంది. దేవుళ్ళు భక్తుల కోసం ఎంత ఆరాటపడినా, వాళ్ళకి ఎంత సాయం చేద్దాం అనుకున్నా పూజారి కటాక్షం లేకపోతే న్యాయం జరగదు, సాయం అందదు. చాలా రోజులుగా ఇది ఎందుకు చెప్తున్నానంటే, చాలా రోజులుగా నాకు కొంతమంది లెక్చరర్లు ఫోన్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి హయాంలో అన్యాయం జరిగింది, చంద్రబాబు గారు వచ్చాక న్యాయం జరుగుతుందని ఆశగా చూస్తున్నారు. కానీ విద్యాశాఖలో ఒక అధికారి మొండిపోకడతో నష్టపోతున్నామని చెప్తున్నారు వాళ్ళు. విషయం ఏంటంటే, యూనివర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్లు వీళ్ళని నియమించేది వైస్ ఛాన్సలర్ అధ్యక్షుడిగా ఉండే స్క్రీనింగ్ కమిటీ. ఈ స్క్రీనింగ్ కమిటీ వాళ్ళు ఇంటర్వ్యూలు చేసి ఎంపిక చేస్తారు. చాలాసార్లు ఏమవుతుందంటే, వీసీలు ఆశ్రిత పక్షపాతానికి పాల్పడి తమకు కావాల్సిన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తుంటారన్న ఆరోపణలు, విమర్శలు వస్తూ ఉంటాయి. గతంలో ఇలాంటి విమర్శలు చాలా వచ్చినాయి. ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు మధ్యన కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తిరుపతి వెంకటేశ్వర యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా జయరాం రెడ్డి అని ఒక ఆయన ఉండేవారు, ఒక పెద్ద మనిషి. ఆయన వీసీగా ఉన్నప్పుడు ఇరవై తొమ్మిది అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేశారు. జయరాం రెడ్డి అంటే మీ గవాలన చంద్రబాబు నాయుడు గారి మిత్రుడు జయరాం రెడ్డి గారు గుర్తుకొస్తారేమో, ఆ జయరాం రెడ్డి గారు కాదు, ఆయన వేరు, ఈయన వేరు. సో ఈయన ఇరవై తొమ్మిది పోస్టులు భర్తీ చేస్తే అందులో ఇరవై ఏడు పోస్టులు రెడ్లకు ఇచ్చారు. ఇరవై తొమ్మిది పోస్టులు ఇరవై ఏడు పోస్టులు రెడ్లకే ఇచ్చారు. దీని మీద అప్పటి ప్రతిపక్షం గొడవ చేసింది. ప్రతిపక్షం అంటే తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు దీని మీద అసెంబ్లీలో రైజ్ చేశారు, మాట్లాడారు. తర్వాత కోర్టులో పిటిషన్లు కూడా వేశారు. ఆ తర్వాత కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. తొంభై నాలుగు కాంగ్రెస్ ఓడిపోయి ఎన్టీఆర్ గెలవటం, ఆ తర్వాత ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అక్రమంగా నియమితులయ్యారని వీళ్ళని తొలగించే ప్రయత్నం చేసినప్పుడు అప్పటి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే, అప్పుడు మంత్రిగా కూడా ఉన్న బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు, అలాగే తిరుపతి మున్సిపల్ చైర్మన్గా ఉన్న చంద్రబాబు నాయుడు గారి సన్నిహితుడు శంకర్ రెడ్డి, వీళ్ళిద్దరూ అడ్డుకున్నారు. వాళ్ళంతా ఉద్యోగాల్లో సెటిల్ అయిపోయారు, ఇప్పుడు రోడ్డును పడతారు, ఇబ్బంది పడతారని చంద్రబాబు నాయుడు గారిని కన్విన్స్ చేసి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేలాగా చేశారు. అలాగే ఇంకో ఘటన కూడా చెప్తా. రెండు వేల పదిలో అనంతపురం, అప్పుడు రోసే గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అనంతపురం శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో ఇరవై మూడు మంది అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకంలో అవకతవకలు జరిగాయని ఆరోపణలు వచ్చినాయి. దీని మీద రిటైర్డ్ జడ్జి జస్టిస్ హనుమంతప్ప గారి నేతృత్వంలో విచారణ జరిగింది. అవకతవకలు జరిగాయని ప్రూవ్ అయింది. ఆ నివేదిక ఆధారంగా అప్పటి గవర్నర్ నరసింహన్ గారు ఎస్కే యూనివర్సిటీ వీసీ కుసుమ్ కుమార్ని తొలగించారు. వీసీల ఆధ్వర్యంలోని కమిటీలు ఈ పోస్టులు ఎంపిక చేస్తూ ఉంటే అవకతవకలు జరిగే అవకాశం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక నూతన విధానాన్ని తీసుకొచ్చారు. రెండు వేల పద్నాలుగులో ఆయన విభజిత ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కొత్త పద్ధతి తీసుకొచ్చారు. ఐదుగురు ప్రొఫెసర్లతో ఒక హై పవర్ కమిటీ వేశారు. రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీల్లో ఉన్న బోధనా సిబ్బందికి సంబంధించిన ఖాళీలన్నీ కూడా రేషనలైజ్ చేయించారు. అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్ పోస్టులు ఇవన్నీ కూడా చేయించారు, రేషనలైజ్ చేయించారు. రాష్ట్రంలో మొత్తం పద్నాలుగు యూనివర్సిటీల్లో పదకొండు వందల తొమ్మిది అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఉన్నాయి ఖాళీలు. ఈ ఖాళీలని ఏపీపీఎస్సీ ద్వారా ఎగ్జామ్ కండక్ట్ చేసి తీసుకోవాలని నిర్ణయించారు. అంటే వీసీ ఆధ్వర్యంలో కమిటీ ఇంటర్వ్యూలు చేసి తీసుకోవటం కాకుండా ఏపీపీఎస్సీ ద్వారా ఎగ్జామ్ కండక్ట్ చేద్దాం, కండక్ట్ చేసి తీసుకుందాం, రిటన్ టెస్ట్, ఆ తర్వాత ఇంటర్వ్యూస్ పెట్టి తీసుకుందాం అనుకున్నారు. దీనికి అనుకూలంగా అన్ని యూనివర్సిటీలు తీర్మానాలు చేసినాయి. అసెంబ్లీలో ఏపీపీఎస్సీ యాక్ట్ సవరించారు. దేశంలోనే తొలిసారిగా ఈ విధానం తీసుకొచ్చారు. పారదర్శకంగా నియామకాలు జరగటానికే ఈ కొత్త పాలసీ తీసుకొచ్చారు. అప్పటి కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రి ప్రకాష్ జవదేకర్ కూడా ఈ విధానాన్ని చాలా బాగుందని మెచ్చుకున్నారు. ఆయన కొన్ని రాష్ట్రాల్లో మేము అమలు చేస్తామని కూడా చెప్పారు. ఆయన రెండు వేల పద్దెనిమిదిలో పరీక్ష నిర్వహించారు. మొత్తం పదకొండు వందల తొమ్మిది పోస్టులకి ఇరవై ఏడు వేల మంది పరీక్ష రాశారు. అందులో మూడు వేల మూడు వందల ముప్పై ఆరు మంది క్వాలిఫై అయ్యారు. వాళ్ళకి ఇంటర్వ్యూలు పెట్టి సెలెక్ట్ చేయాలి వాళ్ళని. సో రెండు వేల పంతొమ్మిది జనవరిలో వీళ్ళలో చాలామంది కాల్ లెటర్స్ కూడా వెళ్ళినాయి. కానీ ఆ తర్వాత ఇంటర్వ్యూలు జరగలే, ఆగిపోయినాయి. ఏంటంటే అప్పటి విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు గారి బంధువు ఒక ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో కాంట్రాక్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నారు. ఆయన కాంట్రాక్ట్ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ ఫిక్స్ చేసి ఆ తర్వాత ఇంటర్వ్యూలు పెట్టాలని గంటా శ్రీనివాస్ గారిని ప్రభావితం చేశారు. అందుకే ఇంటర్వ్యూలు ఆగిపోయాయని చెప్తున్నారు. ఈ ప్రొసీజర్ నడుస్తుండగానే వైఎస్ఆర్ పార్టీ ప్రోద్బలంతో కొంతమంది కోర్టుకు వెళ్ళారు. ఎందుకంటే అది చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన విధానం కదా, దాని మీద వెళ్ళాల్సిందే కోర్టుకి. సరే, పైగా ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు వాళ్ళు చాలామంది ఉంటారు, మా సంగతి ఏంటనో కోర్టుకు వెళ్ళారు. ఆ తర్వాత ప్రభుత్వం మారింది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది ఎలాగ చంద్రబాబు తెచ్చిన విధానం కాబట్టి దాన్ని అపోజ్ చేయాలి కాబట్టి, అదే జగన్ అజెండా కాబట్టి కోర్టులో పిటిషనర్లకు అనుకూలంగా ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. యాక్చువల్గా ఛాలెంజ్ చేయాల్సిన ప్రభుత్వం అనుకూలంగా అఫిడవిట్ దాఖలు చేసింది. దీంతో single judge justice Raghunandan Rao గారు ఈ జీవోలు రద్దు చేస్తూ తీర్పు ఇచ్చారు. ఈ ఏపీపీఎస్సీ ద్వారా పరీక్ష పాస్ అయ్యి ఇంటర్వ్యూల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగార్థులు డివిజన్ బెంచ్లో అప్పీల్ చేశారు. సింగిల్ జడ్జి తీర్పు మీద రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు డివిజన్ బెంచ్ స్టే విధించింది. ఆ తర్వాత దీని మీద విచారణ జరిపి సింగిల్ జడ్జి తీర్పును సమర్థిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సో ఈ అయితే అప్పటికే ఈ జీవో ఆధారంగా ఇరవై ఒక్క మంది ప్రొఫెసర్ల నియామకం జరిగింది. యాక్చువల్గా ఆ జీవోలో ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకం మెన్షన్ చేశారు. ప్రొఫెసర్ల నియామకం జరిగింది. అయితే ఈ ప్రొఫెసర్లని కొనసాగిస్తామని జగన్ ప్రభుత్వం కోర్టులో అఫిడవిట్ వేసింది ప్రొఫెసర్లకు అనుకూలంగా.
దీనికి కారణం ఏంటి అంటే అంటే ఒకవైపు ఏమో అసోసియేట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లకి వ్యతిరేకంగా అఫిడవిట్ దాఖలు చేస్తారు, ఇక్కడికి వచ్చేసరికి ప్రొఫెసర్లను కంటిన్యూ చేస్తామని అఫిడవిట్ దాఖలు చేశారు. దీనికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి బావమరిది కడపలో యోగి వేమన యూనివర్సిటీలో బయోటెక్నాలజీ విభాగంలో ప్రొఫెసర్గా ఎంపికయ్యారు ఆయన. సో ఆయన కోసం ఇరవై ఒక్క మంది ప్రొఫెసర్లను కొనసాగించారు. జగన్ బావమరిది అంటే ఆయన సొంత బావమరిది కాదు, భారతిరెడ్డి బాబాయ్ కుమారుడు, ఆయన పేరు ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి. సో ఒకే జీవో ద్వారా మూడు కేటగిరీల ఉద్యోగాలు మంజూరు చేసి అందులో ప్రొఫెసర్లను కొనసాగిస్తూ మిగతా ఉద్యోగాల విషయంలో కోర్టు తీర్పు అమలు చేస్తామన్నారు, అమలు చేస్తున్నారు. ఆ తర్వాత ఈ ఉద్యోగార్థులు సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. అప్పుడు కూడా ప్రొఫెసర్లను కొనసాగిస్తామని కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. అఫిడవిట్ దాఖలు చేసింది ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న ఉన్నత విద్యాశాఖ అధికారి. సో అసిస్టెంట్ ప్రొఫెసర్ల విషయంలో మాత్రం నోరెత్తలేదు. కేసును విచారిస్తున్న న్యాయమూర్తి ఈ విషయంలో ప్రభుత్వం వీళ్ళకు అనుకూలంగా అఫిడవిట్ దాఖలు చేస్తుందని అడిగినప్పటికీ ఉన్నత విద్యాశాఖ అఫిడవిట్ దాఖలు చేయలేదు. ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గారు ఈ విషయంలో సహాయ నిరాకరణ చేస్తున్నారు. తనను కలిసిన అభ్యర్థులతో ఎట్టి పరిస్థితుల్లో అఫిడవిట్ వేసే ప్రశ్న లేదని చెప్పినట్టు ఈ అభ్యర్థులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అఫిడవిట్ వేస్తే కోర్టులో అనుకూలంగా తీర్పు వస్తుంది, అనుకూలంగా తీర్పు వస్తే వీళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ పరీక్ష రాసిన వాళ్ళు. రాజకీయ నాయకులు, పైగా ఈ అధికారి ఏమంటారంటే రాజకీయ నాయకులు వంద చెప్తారు, మేము అధికారులు, వాళ్ళు చెప్పినట్టు మేము ఎందుకు చేస్తామని ప్రశ్నిస్తున్నారంట. ఇదే శశిధర్ గారు మరి వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వం ఏది చెప్తే అది నోరు మూసుకొని చేశారు. టెండర్ లేకుండా E D X online learning program contract యాభై రెండు కోట్లకి ఇచ్చారన్న విమర్శలు ఉన్నాయి. మరి అప్పుడు ఎవరు రూల్స్ మాట్లాడరు అధికారులు. ఇప్పుడే వీళ్ళకి రూల్స్ అన్నీ గుర్తొస్తాయి. పైగా ఇది రూల్స్కి విరుద్ధం కూడా కాదు. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తీసుకున్న చారిత్రక నిర్ణయం ఇది. ఇది చాలా మంచి నిర్ణయం అని కేంద్రం కూడా అప్రిషియేట్ చేసింది. జగన్మోహన్ రెడ్డి వచ్చాక దాన్ని అమలు చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారింది, చంద్రబాబు సీఎం అయ్యాక ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేస్తారని అందరూ ఆశించారు. అయితే ఈ ఉన్నత విద్యాశాఖ అధికారులు సహాయ నిరాకరణ చేస్తున్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ విషయాన్ని పరిశీలించి అవసరమైతే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎందుకు తీసుకొచ్చారో చర్చించి వీళ్ళకి న్యాయం చేయాలి. యూనివర్సిటీల్లో బోధనా సిబ్బంది రిక్రూట్మెంట్కు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి విధానాన్ని రూపొందించారు. ఈ విధానాన్ని మూలన పడేయకుండా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.